పర్యాటక పరంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు కూటమి సర్కార్ అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, పర్యాటక శాఖ ప్రత్యేక కార్యదర్శి అజయ్ జైన్ కీలక సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక సమావేశంలో మంత్రి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. పర్యాటక విభాగాన్ని ఇండస్ట్రీ పాలసీగా మార్పు చేస్తామంటూ చెబుతూనే అర్ధరాత్రి వరకు హోటల్స్ తెరిచే విధంగా లిక్కర్ పాలసీ విధానంలో హోటల్స్ కు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటామన్నారు. స్థానిక సంస్థలకు డిస్ప్లే డివైస్ పన్ను రద్దు చేసే అవకాశం పరిశీలించాలంటూ పేర్కొనడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ కామెంట్స్ మరింత రచ్చరచ్చగా మారే అవకాశం కనిపిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్రాని అందిస్తారు.
ఆంధ్ర రాష్ట్రంలో పర్యాటక పరంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అన్న కోణంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా మంచి అడుగులు వేస్తుంది. అయితే ఇందుకోసం సరైన నిర్ణయాలు, సరైన దృక్పథం ఉందా అన్న విషయంలో మాత్రం ప్రభుత్వ పెద్దలు ఒక్కసారి పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కాకినాడలో నిన్న హోటల్స్ అసోసియేషన్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇందులో హోటల్ ప్రతినిధుల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగాన్ని టూరిజం ఇండస్ట్రీగా గుర్తించాలని, అలాగే రాబోయే ఐదేళ్లలో యాభై వేల హోటల్ గదులు నిర్మించి పరిశ్రమగా వృద్ధి చెందుతూ దీన్ని విద్యుత్ కూడా టారిఫ్ని అంటే ప్రస్తుతం చెల్లిస్తున్న తొమ్మిది రూపాయల యాభై పైసల నుంచి ఆరు రూపాయల యాభై పైసలు ఏదైతే ఇండస్ట్రీకి కరెంట్ ఛార్జెస్ వసూలు చేస్తారో ఆ విధంగా చేయాలని టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ చెప్పడం మాత్రం నిజంగా సంతోషదగ్గ విషయం అయినప్పటికీ అసలు వాస్తవంగా హోటల్స్ ఏ విధంగా నిర్వహించబడుతున్నాయి, హోటల్స్ టూరిజం ప్రమాణాలకు ఉన్నాయా లేదా అన్నది కూడా పరిశీలించాలి. ఎందుకంటే టూరిజం అన్నది కేవలం పర్యాటకం అంటే ప్రజలు ఏదో వాతావరణాన్నో ప్రకృతినో లేకపోతే ఆ పరిసరాలు చూడడానికి రారు. మెయిన్ టూరిజం అన్నది అక్కడ ఉన్న భౌగోళిక భౌగోళిక పరిస్థితులు, మనుషులు అక్కడ ఉండే ప్రజలు అను అందించే ఆప్యాయత, ఇవన్నీ టూరిజం మీద ఆధారపడి ఉంటాయి. ఏదైనా పర్యాటక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే స్థానిక పరిస్థితులు చాలా దోహదపడతాయి. స్థానిక ప్రజల అవగాహన కూడా ఎంతో ఉపయోగపడాలి. ఎందుకంటే టూరిస్ట్గా ఎవరైనా మన దగ్గరికి వచ్చారంటే మనం వారికి అందించే ఆప్యాయత, అలాగే వాళ్ళకి అందించే ఈ విధానాలు కూడా సరిగ్గా ఉంటేనే, అంటే రిసీవింగ్ టెక్నాలజీ సరిగ్గా ఉంటేనే టూరిజం డెవలప్మెంట్ అభివృద్ధి చెందడానికి కూడా అనేక కారణాలు ఉంటాయి. అలాగే ఇంకో విషయం గట్టిగా చెప్పుకుంటే కనుక టూరిజం ముఖ్య కార్యదర్శి ఎవరైతే ఉన్నారో అజయ్ జైన్, ఆయన కూడా తన ప్రసంగంలో చక్కటి ఉదాహరణలు చెప్పినప్పటికీ ఆయన టూరిజం గురించి చేసిన కీలక కొన్ని వ్యాఖ్యలు మాత్రం కాస్త ఇబ్బంది పడే విధంగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఆయన విదేశాల్లో టూరిజం బాగా అభివృద్ధి చెందింది, ఇటే మన రాష్ట్రంలో అభివృద్ధి చెందకపోవడానికి కారణాలు ఇవంటూ వియత్నాంలో ఒక జస్ట్ రైల్వే గేట్ దగ్గర ఒక వంద హోటల్ తోటి ఒక చక్కటి ప్రాంతంగా అభివృద్ధి చేశారని, అది చూడడానికి జనాలు విపరీతంగా వస్తారంటూ ఉదాహరణ చెప్పారు. కాకినాడ కూడా సాగర్ తీరం చాలా గలీజ్గా ఉందని, ఎంత గలీజ్గా ఉంటే ఎవరు వస్తారంటూ చెప్పారు. నిజంగా ఈ పరిస్థితులు ఎవరు వాళ్ళు కలిగిన దీన్ని అభివృద్ధి చేయాలంటే ఎవరు చేయాలి అన్నది కూడా ఆలోచించాలి. ఇక్కడ కాకినాడలో వాస్తవంగా అయితే కాకినాడ సాగర్ తీరం టూరిజానికి పనికిరాదనే విషయం ఎప్పటి నుంచో ఉంది. దీన్ని పరిసరాలు అభివృద్ధి చేస్తే పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది. అంతే తప్పించి పని ఒకవేళ ఇప్పుడు మన ఏజెన్సీ ప్రాంతాలు చూసామంటే ప్రకృతి పరంగా చాలా మంది టూరిస్టులు, స్థానికులే వందలాది ప్రతి వారం వెళ్తూ ఉంటారు. అయితే అక్కడ పరిస్థితులు ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ తీరు సరిగ్గా లేకపోవడం వల్లనే టూరిజం మనకి వెనకబడిందని చెప్పాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం టూరిజం పరంగా అనేక మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో పర్యాటక పరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. మన గోదావరి, మన పాపికొండల విహారయాత్ర ఉంది, ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి, చక్కటి వాతావరణాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ చేయాలంటే టూరిజంను ఇండస్ట్రీ హబ్ ఇండస్ట్రీగా మార్చడమే కాకుండా ఏ విధంగా వాతావరణాన్ని మార్పులు చేసుకుంటూ ప్రోత్సాహకాలు అందిస్తే అభివృద్ధి చెందుతూ చూడాలి తప్పించి కేవలం హోటల్ కార్యవర్గాన్ని వాళ్ళు మెప్పు పొందడం కోసం అర్ధరాత్రి వరకు పన్నెండు వరకు హోటల్ తెరిచి ఉంచుతామనో, లేకపోతే వాళ్ళకి బోలెని సౌకర్యాలు కల్పిస్తామనో హామీలు ఇవ్వడం ద్వారా మాత్రం పర్యాటక శాఖ తను అనుకున్న లక్ష్యం చేరలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. వీడియో జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్ దురానీ, కాకినాడ.
ప్రభుత్వం దగ్గర చాలా స్కీమ్స్ ఉన్నాయి. సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేయాలి, చాలా మేనిఫెస్టోలో స్కీమ్స్ ఉంటాయి. అటువంటి ఉన్నా కూడా ఇది అన్ని బెనిఫిట్స్ ఎందుకు ఇస్తున్నారు అంటే, ఎందుకంటే టూరిజం వస్తే, హోటల్స్ వస్తే టూరిస్ట్ వస్తారు, టూరిస్ట్ వస్తే ఎక్స్పెండిచర్ చేస్తారు, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, స్టేట్కి మళ్ళీ జీడిపి కంట్రిబ్యూషన్ మనకు పెరుగుతుంది. అదే సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే దీనివల్ల టూరిస్ట్ రావాలి. ఈరోజు టూరిజంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాం, మనం చాలా వెనుకబడి ఉన్నాము నిజంగా. అసలు మన కంట్రీ is lagging behind. కొన్ని South East Asian countries, European countries గురించి మాట్లాడు మాట్లాడడం లేదు, వాళ్ళు చాలా అడ్వాన్స్గా ఉన్నారు. మన పక్కన ఉన్న చిన్న చిన్న countries Maldives, Vietnam, Cambodia, Laos, Indonesia, Malaysia, Thailand వాళ్ళు విపరీతంగా డెవలప్ చేశారు. తర్వాత పోతే అక్కడ ఏమైనా న్యాచురల్ బ్యూటీ ఏమైనా అద్భుతంగా ఉందంటే లేదు. మొన్న నేను కొన్ని మంత్స్ క్రితం వియత్నాం వెళ్ళడం జరిగింది. బహుశా కొంతమంది వెళ్ళి ఉంటారు వియత్నాం. అక్కడ ఏ విధంగా టూరిస్ట్ స్పాట్ డెవలప్ చేశారు అంటే, సార్ అక్కడ ఒక ట్రైన్ ట్రైన్ వస్తూ ఉంది, ట్రైన్. కాబట్టి అంత మంచి పాలసీ ఉన్నప్పుడు ఎందుకు పెడుతున్నారు ప్రభుత్వం? ప్రభుత్వం దగ్గర చాలా స్కీమ్స్ ఉన్నాయి, సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేయాలి.
ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా ఎప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టూరిజం శాఖ అభివృద్ధి చెందాలి, కొత్తగా హోటళ్ల నిర్మాణం కావాలి, ఉన్న హోటళ్ళకి సరైనటువంటి అవకాశాలు ఇవ్వాలనేటువంటి మాటని ఆయన తొలి నుంచి చెప్తానే ఉన్నారు. అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వినోదం ప్రధానంగా ఉండేటువంటి ఇండస్ట్రీ సినిమా రంగం, అక్కడి నుంచి వచ్చి ప్రజా నాయకునిగా పేద ప్రజల కంట కన్నీరు తోడటమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఈ టూరిజంని అదేవిధంగా